కానీ మీకు ఉద్యోగాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఫ్యాక్టరీలు లేవు, ఇక్కడ పని చేసుకోవడానికి ఇబ్బందులు ఉన్నాయి. ఎక్కడన్నా పొరపాటున మనం చదువుకున్నాం కాబట్టి ఉద్యోగాలు చేయాల్సి వస్తే ఏ హైదరాబాద్కో, బెంగళూరుకో, కర్నూలుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. మన అమ్మ నాయనలు వదిలి, సొంతూరు వదిలిపెట్టి ఎక్కడికి పోతాము అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సి ఉంది. అంతెందుకు, ఇవన్నీ ఎవరు పట్టించుకోవాలి? ఇక్కడున్న ఎమ్మెల్యే పట్టించుకోవాలి. అయ్యా, అమ్మ, మీరందరూ కూడా ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మిమ్మల్ని మోసం చేసినాడు. ఇప్పటికీ కూడా ప్రభుత్వాలు డబ్బులు పంపిస్తా ఉన్నా దాన్ని సరిగా మీకు చేర్చకుండా ఆ డబ్బులన్నీ కొట్టేస్తా ఉన్నాడు. పెద్ద దొంగలాగా తయారైనాడు. మీ ఇల్లు మీకు మంచినీళ్లు లేకపోవడానికి కావాల్సింది పోయి 4 రోజులకు, 5 రోజులకు ఒకసారి నీళ్లు రావడం అన్నది చాలా దారుణమైన విషయం. ఎస్సీ కాలనీల్లో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా సరిగా వేసి కలపట్లేదు అని పెద్దలు చెప్తా ఉన్నారు. చాలా దారుణం అది. అంతెందుకు, డ్రైనేజీలు లేవు, డ్రైనేజీలు లేవు. దానికి సంబంధించినటువంటి సమస్య కూడా ఉంది. అంతెందుకు, ఎస్సీ కాలనీలో అలా పూరి గుడిసె ఎలా కనిపిస్తుంది అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. పూరి గుడిసెలు కనిపించడానికి వీల్లేదు అని చెప్తా ఉన్నా. అయ్యా, ప్రభుత్వాలన్నీ కూడా పేదల కోసం ఉచితంగా ఇళ్లు కట్టిస్తూ ఉంటే, పేదలకు చక్కటి ఇళ్లు శాశ్వతంగా కట్టిస్తూ ఉంటే, ఇంకా పూరి గుడిసెల్లో ఉండడం, రేకులేసిన ఇళ్లల్లో ఉండడం, ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు అని మాత్రం నేను గట్టిగా చెప్తా ఉన్నా. అంత.